Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులైంది. అయితే ఒక మంచి ఫన్నీ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఫెస్టివల్ సందర్భంగా 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా ఫ్రెండ్స్ పిల్లలకి. సండే ఉగాది, మండే రంజాన్ వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు ఊరుకుంటారా, ఎక్కడికైనా తీసుకెళ్ళండి అని ఒకటే గోల. బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని ఒకటే గోల చేసేస్తుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని మద్దిపాడు వెల్లంపల్లి మధ్యలో ఉన్న ఆవాస్ రిసార్ట్కి వచ్చేసామండి. మధ్యాహ్నం నుంచి ఆవాస్కి వెళ్దామని ప్లాన్ చేస్తూ ఉంటే వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని అది సాయంకాలం 6 అయ్యిందండి వెళ్ళేటప్పటికి. 6 అయినా కరెక్ట్ టైంకి వెళ్ళాం, మంచిగా ఎంజాయ్ చేసాం. అయితే ఇక్కడ ఎన్విరాన్మెంట్ ఎంత బాగుందంటే చాలా ప్లెజెంట్గా ఉంది, మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఇది హోటల్ కమ్ రిసార్ట్ అండి. రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బయట నుంచి వచ్చే వాళ్ళకి రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది, హోటల్ కూడా అవైలబుల్గా ఉంది. మేము పక్కన ఒంగోలు నుంచే వచ్చాం కాబట్టి మేమేం రూమ్స్ తీసుకోలేదండి. ఇక్కడ మేము ఓన్లీ పిల్లల ఫన్ కోసం వచ్చామండి. స్విమ్మింగ్ పూల్ ఫెసిలిటీ ఉంది. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశారో మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు భలే ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ టైం ఒకసారి వచ్చాం కానీ అప్పటికన్నా ఇప్పటికి ఇంకా మంచిగా డెవలప్ చేశారు. చాలా న్యూ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగాయి. ఈ వాటర్ వాల్ ఎంత బాగుందో, పైనుంచి వాటర్ అలా పడుతూ ఉంది. మేమైతే ఓన్లీ పిల్లలు స్విమ్మింగ్ పూల్లో మునగడానికి మాత్రమే వచ్చామండి. ఇక్కడ మినీ పార్క్ కూడా ఉంది. పిల్లలు చక్కగా ఈ పార్క్లో కాసేపు ఎంజాయ్ చేసేసి స్విమ్మింగ్ పూల్లో కూడా మునగొచ్చు. స్విమ్మింగ్ పూల్లో మునిగిన తర్వాత ఆడుకోవడానికి ఉండదని ముందే ఆడుకోవడం స్టార్ట్ చేసేసారండి వీళ్ళు. ఇక్కడైతే ఓన్లీ జస్ట్ ఒక 10 మినిట్స్ ఆడారంతే, ఇంకా స్విమ్మింగ్ పూల్ వైపు పరిగెత్తేసారండి. అయితే ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో మునగడానికి పెద్దవాళ్ళకైతే 300, కిడ్స్కి అయితే 200 అండి. ఇది 1 అవర్కి. అయితే నైలాన్ క్లాత్స్ మాత్రం ప్రిఫరబుల్. మీరు ఇంటి దగ్గర నుంచి నైలాన్ క్లాత్స్ తెచ్చుకుంటే చాలా మంచిది, లేకపోతే అక్కడ చార్జ్ చేస్తారు. నైలాన్ క్లాత్స్ తీసుకెళ్లకుండా ఉంటే మాత్రం స్విమ్మింగ్ పూల్లో అసలు మునగనీరండి, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇది మాత్రం నోటెడ్ పాయింట్, నైలాన్ క్లాత్స్ తీసుకెళ్ళండి. ఇంకైతే స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసాం. వీళ్ళైతే ఎంత చక్కగా ఎంజాయ్ చేశారో ఒకసారి మీరు చూసేయండి. అదేదో లేట్ అయ్యింది కానీ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి, కానీ కరెక్ట్ టైంకి వెళ్ళాం. మేము వెళ్ళే టైంకి స్విమ్మింగ్ పూల్లో మునిగేదానికి ఎవ్వరు లేరు, వీళ్ళే మునిగారు. ఆ స్విమ్మింగ్ పూల్ మొత్తం వీళ్ళకే రాసి ఇచ్చినట్టు అందరు వెళ్ళిపోయారు మేము వెళ్ళే టయానికి. వాటర్ గేమ్స్ కూడా ఆడారు. ఫుల్ వీడియో అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, భలే ఫన్నీగా ఉంటుంది. నేను లాస్ట్ టైం చీరాల బీచ్ ఇది అయ్యో మునిగేటప్పుడు మిస్ అయిపోయినాయి వీడియోస్ అనుకున్నా, కానీ ఈ స్విమ్మింగ్ పూల్లో మాత్రం భలే ఫన్నీగా ఉంది. ఈ స్విమ్మింగ్ పూల్లో బీచ్లో లాగా అలలు వస్తాయన్న ఇదే లేదు. పిల్లల పాటికి పిల్లలు హ్యాపీగా మునుగుతున్నారు. సమ్మరే కాబట్టి వాళ్ళకి కోల్డ్ కాఫ్ వస్తుంది అన్న ఇబ్బంది ఏం ఉండదు. Let's start అన్నట్టు వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. స్టార్ట్ అయిపోయారు ఎంజాయ్ చేయడానికి పిల్లలైతే. అయితే ఇక్కడ చిన్న పిల్లలకు ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, పెద్దవాళ్ళకు ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది.
చిన్నపిల్లలు మునిగిపోతారని భయపడాల్సిన అవసరం లేదు, ఓన్లీ నడుముల దాకే వస్తున్నాయి. అయితే ఇక్కడ పెద్దవాళ్ళు గేమ్ స్టార్ట్ చేసేసారు. ఆ చివరి నుంచి ఎవరు ఈ చివరి దాకా ఫస్ట్ వస్తారు వాటర్లో నడవడం అని స్టార్ట్ అయిపోయారు గేమ్స్. ఇంకా స్టార్ట్ అవ్వడానికి బాగానే స్టార్ట్ అవ్వారు కానీ ఎండ్ మాత్రం ప్రాపర్గానే లేదు. చివరిగా ఫైనల్గా వీళ్ళ అన్నదమ్ములు మాత్రమే ఆడుకుంటున్నారు. ఒకళ్ళిద్దరు వెళ్ళడం కల్లా ఇలా 2-3 ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాయంటే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. బాగా ఫన్నీగా ఉంటుంది కూడా, ఎంజాయ్ చేసిన ఫీలింగ్ కూడా వచ్చిద్ది. ఒక్కళ్ళమే వెళ్తే ఏదో కాసేపు మునిగి వచ్చినట్లు ఉంటుంది, కానీ ఇలా 2-3 ఫ్యామిలీస్ వెళ్ళినట్టయితే బాగా బాగుంటుంది, సరదాగా ఉంటుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చండి. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నార్త్ నుంచి కూడా వచ్చారు. ఆడవాళ్ళు అయితే ఎంత యాక్టివ్గా ఉన్నారో స్విమ్మింగ్ పూల్లో మునుగుతూ అసలు ఫుల్గా మగవాళ్ళ కన్నా వాళ్ళే యాక్టివ్గా ఉన్నారు. నేనైతే ఈ స్విమ్మింగ్ పూల్లో మునగలేదండి, బీచ్లో మాత్రమే మునిగాను. నేనైతే వీళ్ళు మునిగే ప్రతి మూమెంట్ని వీడియోలో క్యాప్చర్ చేశానండి. భలే ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, మీకు భలే సరదాగా అనిపించింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడానికి ఒక బాల్ కూడా తీసుకొచ్చారు. ఆ బాల్తో ఒకళ్ళనొకళ్ళు ఎట్లా కొట్టుకుంటున్నారంటే భలే సరదా సరదాగా కొట్టుకుంటున్నారు. కిడ్స్ స్విమ్మింగ్ పూల్ అయితే పెద్ద లోతే లేదండి, ఓన్లీ మా అమ్మాయి నడుముల దాకే వచ్చింది. వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ పెద్దవాళ్ళు కూడా అంతగా పట్టించుకోక్కర్లేదు, వాళ్ళ పాటికి వాళ్ళే హ్యాపీగా మునిగేస్తారు, ఇబ్బంది ఏం ఉండదు. వీళ్ళైతే ఇక్కడ భలే వాటర్ గేమ్స్ కూడా ఆడారండి. లోపల బ్రీత్ని హోల్డ్ చేసి పెట్టుకోవడం, ఈ గేమ్స్ అన్నీ ఆడారు. చుట్టూరు రౌండ్గా నిలబడి బాగా మునగడం, నేను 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 అంటే అస్సలు ఎవ్వరూ తగ్గట్లేదు. ఇలా హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలతో ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి మీ ఫ్యామిలీతో. మీ ఫ్యామిలీస్ కూడా భలే ఎంజాయ్ చేస్తాయి. పెద్దవాళ్ళు ఏమో కానీ చిన్నపిల్లలు మాత్రం ఇంకాసేపు వదిలేస్తే వాళ్ళే స్విమ్మింగ్ నేర్చేసుకునే అట్లా టాలెంటెడ్గా ఉన్నారు ఇక్కడ పిల్లలైతే. లేట్ అయింది లేట్ అయింది అనుకున్నాం కానీ వెళ్ళిన టైం భలే కలిసి వచ్చింది. ఎందుకో స్విమ్మింగ్ పూల్లో ఎవ్వరు లేరు ఆ రోజు. మామూలుగా అయితే ఎప్పుడు ఫుల్గా ఉండేవాళ్ళు. మా ఫ్యామిలీ వరకే మంచిగా ఎంజాయ్ చేసింది.
కాసేపు ఈ బాల్తో ఆడారు, కాసేపు మంచి ఫ్లిప్స్ ఇచ్చారు. ఇంకొంచెం సేపు ఏమో పైకి వెళ్ళి వెనక వైపు నుంచి పడిపోవడం. ఈ స్విమ్మింగ్ పూల్లో ఇదే పని వీళ్ళందరికీ. నేనైతే బయట నుంచి రన్నింగ్ కామెంట్ చేస్తున్నాను. అప్పుడప్పుడు కోతులన్నీ అడవుల్లో నుంచి బయటకు వచ్చేసి ఇళ్ళ మీదకి వచ్చేస్తాయి అన్నట్లు వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో అట్లా చేస్తున్నారని రన్నింగ్ కామెంటరీ ఇస్తూ వాళ్ళని కొంచెం చేరప్ చేసేస్తున్నా. వీళ్ళ డాడీ అయితే వీళ్ళ కొడుక్కి స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ నేర్పించేస్తున్నారండి, వెనకాల భుజం మీద ఎక్కించుకొని. వాళ్ళ చెల్లి ఊరుకుంటుందా, నేను నాకు నేర్పించండి అనేలేకే వాళ్ళ మామ భుజం మీద ఎక్కి ఆమె స్విమ్మింగ్ నేర్చుకుంటుంది. వీళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఇంకా వెనక నుంచి ఒకసారి దూకుదాం, ముందు నుంచి ఒకసారి దూకుదాం అని ట్రయల్ వేసుకుంటున్నారు. కానీ ఏది దూకకుండా బీచ్లో మునిగినట్టు ముక్కు మూసుకొని మునిగారు. తనైతే నాకు అత్త అయ్యిద్ది. నేనైతే తనతో భలే ఫన్నీగా మాట్లాడుతున్నా. కితకితలు హీరోయిన్ స్విమ్మింగ్ పూల్లో దూకినట్లు ఉంది నువ్వు దూకుతుంటే అనని. రివర్స్లో జంప్ చేస్తామని రెడీ అయిపోయారు. ఎవరు బాగా జంప్ చేస్తారు వీడియో తీసి కామెంట్ చెప్పు అని అంటున్నారు. ఈ పాప అయితే మా అత్త కూతురు. తను ఫస్ట్ టైమే ఈ స్విమ్మింగ్ పూల్కి రావడం, కానీ భలే ఫ్లిప్స్ ఇస్తుంది. అందరం ఆశ్చర్యపోయాం తనని చూసి. మా మామయ్య అయితే షాక్ అవుతాడు అట్లుంది వాళ్ళ అమ్మాయి వీడియో చూసి. మా ప్రియమ్మేనా ఇలా దూకుతుంది వావ్ అంటాడేమో. ఇంట్లో సైలెంట్గా ఉండి మా ప్రియమ్మకి ఇంత టాలెంట్ ఉందా అని మురిసిపోతాడేమో వాళ్ళ నాన్న. ఏదేమైనా మన పిల్లలకి ఏం టాలెంట్ ఉందో పేరెంట్స్గా మనం గుర్తించాలబ్బా. వాళ్ళని ఆ వేలో మనం ప్రోత్సహిస్తే వాళ్ళు మంచి మైల్ స్టోన్స్ రీచ్ అవుతారు లైఫ్లో. మా పిల్లలైతే మమ్మీ మమ్మల్ని వీడియో తీ, మమ్మల్ని వీడియో తీ, నేను దూకేది వీడియో తీ అని ఒకటే కాల్ చేస్తున్నారు. ఎంత సంపాదించుకున్నా కానీ మన పిల్లల ఆనందం కోసమే కదా. అప్పుడప్పుడు ఇలా ఖచ్చితంగా పిల్లల కోసం ట్రై చేయాలి. ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని ప్రతిదీ రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా వాళ్ళకి ఎంజాయ్ చేస్తూనే వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి.
అబ్బాయిని ఒక హాఫ్ డే అలాగే వదిలేసినట్టయితే స్విమ్మింగ్ తనే నేర్చేసుకునేవాడేమో వితౌట్ ట్రైనింగ్. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఆవిడకి ట్రైనింగ్ ఇస్తున్నాడు ఎలా దూకాలి అనని బ్యాక్ సైడ్. ఇక్కడ అందరికన్నా ఫుల్గా ఎంజాయ్ చేసింది ఎవరంటే తనే. ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందంటే ఎవరితో పని లేదు, తనే మంచిగా ఫ్లిప్స్ ఇస్తూ భలే ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ వాళ్ళ బాబాయ్ వాళ్ళ కూతురికి నేర్పిస్తున్నాడు ఇలా దూకాలి అని. ఇక్కడ మా అబ్బాయి అయితే వాళ్ళ పెద్దమ్మ మీద ఒకటే నీళ్ళు కొట్టి ముప్ప తిప్పలు పెట్టేస్తున్నారు. తను తట్టుకోలేకపోతుంది వాడి గోల్ని. ఆ స్విమ్మింగ్ పూల్లో ఇసుకొచ్చిన వాళ్ళందరూ మళ్ళీ ఈ స్విమ్మింగ్ పూల్కి వచ్చి మునుగుతున్నారు. ఇక్కడ మళ్ళీ బాల్తో ఆడడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పెద్దవాళ్ళు ఒక గేమ్ ఆడుతున్నారు ఫ్రెండ్స్, వాటర్లో ఎంతసేపు బ్రీత్ హోల్డ్ చేసి పెట్టుకుంటామా అని. ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఆ గేమ్ అయిపోగానే అందరం ఒకసారి బ్యాక్ సైడ్ జంప్ చేద్దామని మళ్ళీ ఇలా స్టార్ట్ అయిపోయారు ఈ గేమ్ ఆడటానికి.
మా ప్రియాంకకైతే ఇదే పని అయిపోయింది, బయటికి వెళ్ళడం, ఇలా దూకేయడం. మా ప్రియాంక బాగా దూకుతుందని వాళ్ళ బాబాయ్ ఇంకా ఎంకరేజ్మెంట్, భుజాల మీద ఎక్కించుకొని మధ్యలోకి తీసుకొచ్చి జంప్ చేయి జంప్ చేయి అని ఎంకరేజ్ చేస్తున్నాడు. అన్నిటికీ నో నో అని చెప్పే వాళ్ళన్న వాళ్ళ చెల్లిని చూసి ఇన్స్పైర్ అయ్యి తను జంప్ చేయడానికి వచ్చాడు. కానీ తనంత బాగా దూకలేదండి. ఇంకా స్విమ్మింగ్ పూల్లో మునిగే టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ అమ్మ టాలెంట్ చూసి వాళ్ళ అమ్మ ఆత్మీయ ఆలింగనం చేసుకుంటుంది ఇక్కడ కూతుర్ని. స్విమ్మింగ్ పూల్ టైం అయిపోయింది, వీళ్ళేమో రానంటున్నారు. మొత్తానికి ఇలా ఫుల్గా ఎంజాయ్ చేసి ఎట్లాగో రిటర్న్ అయిపోయారు ఫ్రెండ్స్. ఈ స్విమ్మింగ్ పూల్ పార్ట్ 1 ఫ్రెండ్స్. నెక్స్ట్ food blog ఉంది, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇంకే అందరం రిటర్న్ అయిపోతున్నాం. ఫైనల్గా ఓ ఫోటో తీసుకొని బయలుదేరేసాం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. ఇలాగే మీ ఫ్యామిలీని తీసుకొని వచ్చి ఎంజాయ్ చేయండి.